నిజమవుతుందా? ఇప్పుడు ఈ ధనుంజయ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఆయన ముందు నుంచి ఒక కోటరీ, jagan చుట్టూ ఒక కోటరీ కోటరీ ఉందన్నారు. ఆ కోటరీలో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఈ ఈ లిక్కర్ స్కామ్ లో ఇరుక్కోబోతున్నారా, అరెస్ట్ కాబోతున్నారా?
అప్పుడు ఆయన కూడా కోటరీలో ఉండి అరెస్ట్ అవ్వాలి కదా లెక్క ప్రకారం అయితే. ఆయనే ప్రధాన కోటరీ కదా.
ఆయన ముందే చెప్పేశాడు కదా, రెండు మీటింగ్లోనే ఉన్నాను, తర్వాత నాకు సంబంధం లేదు, తర్వాత వాళ్ళే నడిపారు.
అది కాదు, కోటరీ అనే పాయింట్ వస్తే jagan అధికారంలో ఉన్నంత వరకు ఆయన కోటరీలో భాగస్వామే కదా. ఆయన తెలియదు అని చెప్తే మరి అప్పుడు ఇంకెవరికి తెలియదు, అంతే కదా.
అంటే ఆయన తప్పించి అందులోంచి తప్పించారనే కదా ఆయన బాధ అంతా.
అప్పుడు ఆయన అప్రూవర్ అవ్వాలి, ఆయన అప్రూవర్ అవ్వాలి కదా. అప్పుడు అప్రూవర్ అవ్వాలంటే ఆయన నేరం ఒప్పుకోవాలి, నాకు సంబంధం లేదంటున్నాడు కదా ఆయన. ఆయన ఏమీ ఆధారం ఏం చూపించలేదు కదా.
ఒక రకంగా సగ
వాళ్ళు మీటింగ్ అయ్యారు అంతవరకే, వాళ్ళు తిన్నారని ఏం చెప్పట్లేదు కదా అతను. అతను కనుక్కోమన్నాడు రాజకేశ్ రెడ్డిని, అతను నాకు సంబంధం లేదన్నాడు. ఏం చూపెడతారు అక్కడ?
కానీ ఒక రకంగా ఒక సగం సగం వరకు అప్రూవర్ అయిపోయారేమో విజయసాయి రెడ్డి గారు.
అప్రూవర్ వేరు, ఆరోపణలు వేరు. ఆంధ్రజ్యోతి రాసేది కూడా ఆరోపణే, ఈనాడు రాసేది కూడా ఆరోపణే. వాళ్ళు అప్రూవర్గా మారినట్టు కాదు కదా.
అవును, అంటే ఆధారాలు లేని ఆరోపణలు.
అది హింట్ ఇవ్వడం అంటే తన మీద నుంచి మళ్ళించుకోవడానికి హింట్ ఇవ్వడం, వేరే వాళ్ళ మీదకి తోయడం. అది
కానీ ఇప్పుడు వీళ్ళ వీళ్ళిద్దరి విషయంలో, ధనంజయ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి విషయంలో అంటే ఓకే, రేపు ఆ రేపటి వరకు ఉంది ఉత్కంఠ, బెయిల్ వస్తుందా ఏంటి అనేది. ఒకవేళ రాకపోతే కనుక ఈ వీళ్ళతో ఆగుతుందా, ఇంకా ఎవరైనా ఇందులో బయటకు వచ్చే అవకాశం ఉంటుంది?
వీళ్ళనప్పుడు అరెస్ట్ చేస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చే ప్రయత్నం చేయొచ్చు, చెప్పనొచ్చు వీళ్ళని. అది చూడాలి.
అంటే ఆల్మోస్ట్ ఒక